ఎప్పుడైనా లైట్గా తినాలన్నప్పుడు ఇలా ఇడ్లీలు ఉంటాయి కదా, మన ఇంట్లో ఇడ్లీలు ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేస్తుంటాం, మిగిలిపోతాయి కదా, వాటితోనైనా పర్లేదు. లేదా ఇడ్లీ తినకుండా కొన్ని ఇడ్లీలతో ఇలా స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా హెల్దీ కూడా. కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు ఇందులో. ఇందులో నేను క్యారెట్ తురుము తురుముకొని పెట్టుకున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక టమాటో కూడా వేసుకుంటాను. మీరు ఇలా చేసుకోండి. అంటే ఇవే కాకుండా మిగతా చాలా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇడ్లీలు తీసుకున్నాను. ఇలా మన ఇష్టమైన సైజులో కట్ చేసుకోవచ్చు. అంటే ఒక్క ఇడ్లీలో నాలుగు ముక్కలు కూడా చేసుకోవచ్చు. నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా కట్ చేయడం కూడా మాకు రాదా అనుకోవచ్చు, కానీ చూపిస్తున్నాను. ఇష్టమైన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా ఇడ్లీలను వెజిటేబుల్స్ వేసి చేసుకోవడం వల్ల లైట్గా ఉంటుంది, తిన్నా హెవీగా అనిపించదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్ని ఇడ్లీని ఇలాగే కట్ చేసుకుంటాను. ఇక్కడ నేను స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడైంది, ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు కూడా వేసేసుకుంటున్నాను. మనం ఉప్మా అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఇడ్లీతో చేసుకోండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. త్వరగా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. అంటే క్యాప్సికమ్ ఉంటాయి కదా, bell pepper, green, red, yellow అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంటే మన అందుబాటులో ఏ వెజిటేబుల్స్ ఉంటే మన ఇంట్లో ఆ వాటితో చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్ తురిమి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను.
కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇలా కలుపుతూ పచ్చివాసన పోయే వరకు వేయించుతూ ఉండాలి. క్యారెట్ వేగిపోయింది. కొద్దిగా టమాటో ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక చిన్న టమాటో ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. కొద్దిగా జింజర్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులుగా చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఒక చిన్న టమాటో ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. పసుపు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ ఇడ్లీలను పూర్తిగా స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఉప్మాలాగా అయిపోతుంది కదా, అందుగురించి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తినేటప్పుడు చాలా బాగుంటుంది.
ఇలా ఒక పూర్తిగా ఒకసారి ఇలా ఫైన్గా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఉప్పు అంతా పట్టేటట్టు, ఇడ్లీ ముక్కలకు ఉప్పు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. తినేటప్పుడు కొద్దిగా పైనుంచి నెయ్యి వేసేసుకొని లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కొద్దిగా నిమ్మకాయని స్క్వీజ్ చేసుకుంటున్నాను. కొద్దిగా విత్తనాలు అవన్నీ తీసేసుకొని, సీడ్స్ ఉంటాయి కదా నిమ్మకాయలో, వాటిని తీసేసుకొని చివరిలో ఇలా స్క్వీజ్ చేసుకుంటే అంతేనండి. ఇడ్లీతో బ్రేక్ఫాస్ట్ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ని ఎంత తినా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. Thank you.